మూడో తారీఖు ఉంది కదండి, ఆ డేట్కి ఒకళ్ళు వెళ్ళి అడిగినామన్నమాట కలెక్టర్ ఆఫీస్ దగ్గర. వాళ్ళు అసలు అవకాశమే ఇవ్వలేదు. మళ్ళీ ఇంకో గ్రూప్ వాళ్ళు ఒక నలుగురు వెళ్ళి అడిగినారు, అప్పుడు కూడా కలెక్టర్ గారు అవకాశమే ఇవ్వలేదు. కానీ ఐకమత్యం అనేది ఎలా ఉండిద్దంటే, మా PwD Federation వాళ్ళు, మా సార్ గారు మేము అందరం కలిసి వెళ్ళి, సార్ మేము ఇక్కడే కలెక్టర్ ఆఫీస్ దగ్గరే మీటింగ్ పెట్టుకోవాలి, మేము ఇక్కడే చెయ్యాలి అంటే ఆ రోజు విఐపీలు వచ్చినారు, విఐపీలకు అవకాశం ఇవ్వలేదు. మన దివ్యాంగ నాయకులు PwD Federation తరఫున వచ్చినామనగానే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మాకు అవకాశం ఇచ్చి గ్రాండ్గా సక్సెస్ చేశారు. అది మన ఐకమత్యం అంటే. ఒకళ్ళ కోసం మనం కాదు, మన కోసం అందరూ, అందరి కోసం మనము. అదే మన పీడబ్ల్యూడి మెయిన్ ఉద్దేశము. మనందరం ఐకమత్యంగా ఉంటే ప్రతి సమస్యని కులంకషంగా ఐకమత్యంగా ఉండి సమస్యని పరిష్కరించుకుందాం. మన ప్రతి సమస్యని మనకు మనముగా పరిష్కరించుకోలేము, మన నాయకులతో కూడుకొని మన సమస్యని ముందుకు తీసుకెళ్ళి మన ప్రతి సమస్యని పరిష్కరించుకోగలుగుతామని తెలియజేస్తున్నాం.